క్రీస్తునందు ప్రియమైన సహోదరులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుణ్ణి ఎరుగుట అనే ఈ రెండవ భాగంలో మరికొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మొదటి భాగంలో మొదటి యోహాను పత్రికలో పంతొమ్మిది ఇరవై వచనాలు ఇరవై వచనంలో మనము కొన్ని విషయాలు ఆలోచించాం. మనము సత్యవంతుడైన వారిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఉన్న వారమై సత్యవంతుని అందు ఉన్నామన్నాడు. యోహాన్ గారు చాలా మరి విభజించి దేవుని ఎరుగుట విషయంలో చాలా స్పష్టంగా మాట్లాడినట్లు మరి ఈ యొక్క లేఖన భాగాల్లో మనము చూస్తున్నాం. చాలా ఆయన మరి దేవుని యొక్క దర్శనం ద్వారానే ఏవైతే ఆయన చూశాడో, ఏవైతే ఆయన విన్నాడో వాటిని మాత్రమే ఆయన రాశానని తన పత్రికల్లో మరి రాయడము మనకు చెప్పడం జరిగింది. యోహాన్ గారు చాలా మరి మనకు ఏది అర్థమవుతుందో, ఎలా అర్థమవుతుందో అనే విషయము ఆయన స్పష్టంగా తెలియజేశాడు. ఎందుకంటే ఈ మధ్య దేవుని ఎరుగుట విషయంలో క్రైస్తవ సమాజంలో చాలామందికి ఇంకా దేవుని ఎరిగే విషయము ఇంకా బోధపడడం లేదు అనే వాస్తవం మనకు అందరికీ తెలుసు. అంటే చాలామందిలో ఈ విషయం ఇంకా అది మరుగున ఉంది. ఎందుకంటే ఆ మరుగున ఉండడానికి కారణం ఎవరంటే మరి బోధకులే అనేది మొట్టమొదటిగా మనము తెలుసుకోవాలి. నిజానికి బోధ కరెక్ట్గా ఉంటే ఈరోజు మరి ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. అందుకని ఎఫెసీ రాసిన పత్రికలో అంటాడు పౌలు గారు, మీరు దేవుని కుమారుని జ్ఞానం విషయంలో ఏకత్వం పొందాలంటాడు. దేవుని కుమారుని జ్ఞాన విషయంలో మరి ఏకత్వం పొందాలంటే ఇది వరకు దేవుడు మరి దేవుని కుమారుడు అనే స్పష్టత క్రైస్తవ సమాజానికి ఇంకా తెలియడం లేదు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, మీరు తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను. ఎవరైతే త్రిత్వంలో అంటే ముగ్గురు ఒక్కడే అనేవారు ఎవరైతే ఉన్నారో నిజానికి ముందుగా తెలుసుకోవాల్సింది మీరే. దయచేసి అపార్థం చేసుకోకుండా మరి ఆలోచన పరంగా ముందుకెళ్దాం, ఆలోచన చేద్దాం.
లేఖనాలను బట్టి మనం ఆలోచన చేస్తే మనకు నిజమైన సత్యం అనేది దొరుకుతుంది. మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడట? చాలా విషయాలలో మొత్త మొట్టమొదటి విషయంలో మరి మనము చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది దేవుణ్ణి తెలియజేయడం కొరకు అని మనకు ఇదే యోహాన్ గారు రాస్తుంటారు. యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో మరి ఆ మాట యోహాన్ గారు రాయడం జరిగింది. యేసుక్రీస్తు దేవునట మరి బయలుపరచాడనే ఒక విషయం అక్కడ మనకు కనబడుతుంది. చూడండి, ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూస్తే మనము, ఎవడైనా ఎప్పుడైనా దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున నున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. యేసుక్రీస్తు పరలోకానికి వెళ్ళి వెళ్ళిన మరి దాఖలాలు మనకు కనబడతాయి. యేసు వెళ్ళి తండ్రి యొక్క మరి కుడిపార్శ్వం ఆయన ఆసీనుడై ఉన్నాడు. యోహాను గారు ఏమంటున్నా అంటే ఆ యేసుక్రీస్తు దేవుణ్ణి బయలుపరిచాడని చెప్పాడు. యేసుక్రీస్తు మరి తండ్రిని బయలుపరిచాడని ఇక్కడ మనకు స్పష్టంగా కనబడుతుంది. అంటే ఎరుగుట అంటే ఏంటండి? ఎరుగుట అనే విషయము పక్కన పెట్టేశారు ఇప్పుడు. అసలు దేవుని ఎరుగుట అనే మరి విషయము చాలామంది బోధకులకు ఎందుకు అర్థం కాలేదు ఇప్పటికి నాకు. ఎందుకంటే మరి ఆశ్చర్యం కలిగిస్తుంది అన్నమాట. ఎందుకంటే బైబిల్ ఇంత స్పష్టంగా ఉన్నప్పటికి కూడా, బైబిల్లో ఇంత మరి క్లియర్గా రాయబడేప్పటికి కూడా ఇది వరకు దేవుని ఎరిగే విషయంలో చాలామంది మోసపోతున్నారు. ఎందుకంటే మనోనేత్రాలకు వారి గుడ్డితనం కలిగింది. ఇప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు వచ్చి మరి సత్యవంతుణ్ణి ఎరగాలని రాయబడ్డాయండి. సత్యవంతుడు ఎవరో అనే విషయాన్ని స్పష్టత స్పష్టత చేసిండు యేసుక్రీస్తు. అంటే ఒక మనకు తండ్రి ఉన్నాడు, ఆయన నాకు తండ్రి, ఆయన మీకు కూడా తండ్రి అని చెప్పాడు యేసుక్రీస్తు. ఎందుకు అలా ఎందుకు వాడాడంటే తండ్రి ఉన్నాడు కాబట్టి ఆ మాట వాడాడు. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఏమైపోతుందంటే చాలామంది అసలు బైబిల్ చదువుతున్నారా, అసలు చదివి కూడా వాళ్ళు మోసపోతున్నారా అనే విషయము ఆలోచిస్తే మోసపోతున్నారా అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ బోధ క్రీస్తు బోధ కాకుండా ఇంకా వేరే బోధ ఏదైతే ఉందో నిజానికి ఆ బోధ అంతా మరి అబద్ధంలోకి వెళ్ళిపోయింది. చాలామంది మోసపోయారు అనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది పిల్లరా. ఇప్పుడు యేసుక్రీస్తుని మరి మనం యేసుక్రీస్తుని ఎరగాలంట, తండ్రి అయిన దేవుణ్ణి ఎరగాలని రాయబడ్డది మరి యోహాను సువార్తలో. ఎరుగుటనే నిత్య జీవం అనేది కూడా రాయబడ్డది. అలా రా రాయబడ్డప్పటికి కూడా ఇంకా మరి ఈ విషయాలన్నీ తెలుసుకోలేకపోతున్నారు. దేవుని యొక్క సంకల్పము ఎంత గొప్పగా మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి తెలియజేశాడు మనందరికీ తెలుసు. అది క్రీస్తు బోధ. అది ఏదైతే క్రీస్తు బోధ ఈరోజు మన మధ్య ఉందో అదంతటిని మనము ఈరోజు తండ్రి యొక్క సంకల్పాన్ని గురించి తెలుసుకోవడానికి మరి రాయబడిన విషయాలు. క్రీస్తు బోధ అంటే ఏంటనుకుంటున్నారు? క్రీస్తు ఎవరి గురించి చెప్పాలనుకున్నాడు? ఎవరి గురించి ఆయన ఈ లోకానికి వచ్చాడు? ఆయన ఎప్పుడు నియమించబడ్డాడు? జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన నియమించబడ్డాడు. ఎవరు నియమించారు? తండ్రి నియమించాడు. పేతురు రాసిన పత్రికలో చూద్దాం. పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఏముందండి? పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూద్దామండి. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితే మీరు ఎరుగుదురు కదా, ఆయన జగత్తు పునాది వేయబడక మునిపి నియమింపబడెను. ఇప్పుడు నియమించింది ఎవరండి? ఇక్కడ మనము తండ్రిని ఎరగాలనేది ఇక్కడ మనము ఆలోచన చేయాలి. తండ్రిని ఎరుగుట అనే విషయం ఇక్కడ ఆలోచన చేయకపోతే మనం నిజంగా మోసపోతున్నాం. మనం క్రీస్తు బోధ అందు నిలిచి ఉన్న ప్రతి ఒక్కరట మోసపోతున్నారనేది వాస్తవంగా మనకు తెలియాలి. ఇప్పుడు యేసుక్రీస్తుని ఇక్కడ ఒక మరి ఒక ఆయన నియమించాడు అని ఇక్కడ రాయబడ్డది. అంటే నియమించిన వారు ఒకరు ఉన్నారనేది ఇక్కడ స్పష్టతగా మనకు తెలుస్తున్నది. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపి నియమింపబడెను గాని నియమించిన వారు ఎవరో ఉన్నారు కాబట్టి ఆ మాట రాయబడ్డదా, లేకపోతే ఎందుకు రాయబడ్డదో ఒకసారి ఆలోచించండి. తండ్రిని ఎరగటం అనేది మనం ఇదివరకు క్రైస్తవ సమాజంలో చాలామందికి అది మరుగుగా ఉన్నదనేది మరొకసారి తెలియజేస్తున్నారు. ప్రియమైన దేవుని వాళ్ళారా, యేసుక్రీస్తు రాకడా మరి తొందరలోనే, అంటే మన రెండు వేల సంవత్సరాల నుంచి ఆయన కొరకు ఎదురు చూస్తున్నప్పుడు ఆయన రాకడెప్పుడు మనకు తెలియదు కనుక, నిజానికి ఈ అపాయకరమైన దినంలో ఉంటున్నాం కనుక మనము బోధ విషయంలో చాలా స్పష్టతగా ఉండాలి. మరి క్రీస్తు బోధ అనే విషయంలో నేను ఎందుకు ఈ పేరును కలిగి ఈరోజు ముందుకెళ్తున్నానంటే, ఆ పేరులో, ఆ యొక్క మాటల్లో, ఆ యొక్క మరి పదములో ఉంటున్న శక్తి చాలా గొప్పది. క్రీస్తు బోధ అనేది సామాన్యమైనది కాదు. క్రీస్తు బోధ అనేది పునాది, అది క్రైస్తవునికి పునాది. ఈ పునాది మీద కట్ట కట్టబడిన మనమే రేపు పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి దేవుని ఎరగాలి, ఇక్కడ దేవుణ్ణి ఎరగాలి. ఏమంటున్నాడు పేతురు గారు? ఏమంటున్నాడు ఇక్కడ మన మా ఇక్కడ మొదటి అధ్యాయం మూడవ వచనంలో అంటున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం, మన ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక.
ఏమండి, ఇక్కడ దేవుణ్ణి ఎరగాలి. ఎవరైతే త్రిత్వ సిద్ధాంతములో ఉంటున్నారో, మరి ఎవరి ఎవరైతే మరి తండ్రిని ఎరగడం లేదో, కుమారుని ఎరగ ఎరగడం లేదో, వారు తప్పనిసరిగా ఈ మాటలు మీరు పరిశీలన చేయండి. ఎందుకంటే నా మాటలు కాదండి ఇవి. మనం బైబిల్లో ఉన్న మాటలు చెప్పకుండా మన సొంత అభిప్రాయాలు చెప్పడం వల్ల మనము ఏది కూడా మరి మంచిది అనేది మరి ప్రజలకు మనం చెప్పలేము. అంటే సు సువార్త అనేది దేంట్లో ఉన్నదండి? అది చెప్పుట్లో ఉన్నది. అది సత్యం చెప్పుట్లో సువార్త అనేది మరి ఆ మంచి అనేది ముందుకెళ్తుంది. సువార్తనే కరెక్ట్గా మనం చెప్పకపోతే, సువార్త అనేది కరెక్ట్గా మనము ప్రజలకు వివరించకపోతే చెప్పేది ఎలా అది మంచి సువార్త అవుతుందండి? కాబట్టి సువార్త సువార్తలో శక్తి ఉంది. అది సత్య సువార్త. దాన్ని బట్టి మనం ముందుకెళ్ళి మనము అనేకులకు ఈ యొక్క క్రీస్తు బోధను మనము పరిచయం చేయాలి. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. ఎవరున్నారండి ఇక్కడ? మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు. ఎంత స్పష్టంగా ఇక్కడ భక్తులు రాస్తున్నారు, అపోస్తులు ఎంత చక్కగా రాశారంటే ఎందుకు ఈ బోధకులకు ఇంతవరకు ఇవి అర్థమవుతలేదు అనేది నాకు చాలా బాధ కలిగిస్తుందండి. ఏం చెప్తున్నారంటే చర్చిలలో యేసుక్రీస్తు అసలు తండ్రి అయిన దేవుడు ఉన్నాడని ఇప్పుడు ఎవరైనా చెప్తున్నారంటే చాలా సంఘాలలో ఇప్పటికీ తండ్రిని దేవుణ్ణి ఎరగని వారు ఉన్నారు. ఎప్పుడు కూడా యేసుక్రీస్తునే తండ్రి అని బోధించేవారు, యేసుక్రీస్తునే దేవుని అని బోధిస్తున్నారు తప్ప యేసుక్రీస్తుకు తండ్రి ఉన్నాడనే విషయం ఇక్కడ ఎంత మరి రాసినప్పటికి కూడా అది బోధించడం లేదు. ఈరోజు మన ప్రవీణ యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక అంటున్నాడు ఇక్కడ. అంటే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఎన్ని లేఖనాలు ఉన్నాయండి బైబిల్లో. ప్రతి ప్రతి పత్రికలో, ప్రతి సువార్తలో తండ్రి, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు తన యొక్క సంఘం గురించి క్లారిటీగా రాయబడ్డది. దేవుని కుటుంబము అని రాయబడ్డది బైబిల్లో. ఏమండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఏమంటాడు? ఆ దేవుని కుటుంబం అంటే దేవుడు ఉన్నాడు మనకు, దేవునికి ఒక కుటుంబం ఉన్నదని స్పష్టంగా మనకు తెలియజేశాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి ఒకసారి, మూడవ అధ్యాయం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళని అంటున్నాడు. ఇక్కడ చూడండి, పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబం, కుటుంబం అంటే ఏమండి, ఒక్క వ్యక్తినే ఐదుగురుగా మనం చూస్తామా? లేదు. కుటుంబంలో ఒక తండ్రి అనే మరి ఒక వ్యక్తి ఉంటాడు. మరి మనందరికీ ఈ ఆకాశాలు, భూమి ఆకాశాలకు, ఈ మనకు, ఈ సమస్త ప్రకృతికి ఎవరు ఒక తండ్రి ఉన్నాడు. ఆయనకు ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో మనం మనం భాగస్థులం. అందులో అందులో యేసుక్రీస్తు కుమారుడుగా, తర్వాత మనం అందరము మరి యేసుక్రీస్తు ద్వారా ద్వారా దేవుని కుమారులుగా మనము పిలువబడుతున్నాం ఈరోజు. కాబట్టి దేవుడికి కుటుంబంలో దేవుని ఎరగని ప్రజలుగా ఈరోజు ఉంటున్నాం. యేసుక్రీస్తుని దేవుడు అనుకునే వాళ్ళు మరి నిజంగా ఎంత మరి అబద్ధ బోధలో ఉన్నారో మనము ఈ లేఖనాలను బట్టి చూసుకోవాలండి. యేసుక్రీస్తు అంటున్నాడు, నేను సత్యవంతుణ్ణి, సత్యవంతుడైన దేవుని ఎరగవాలనని నేను వచ్చానని యేసుక్రీస్తు చెప్పాడు. సత్యవంతుడైన దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనను మీరు ఎరగాలి అని యేసుక్రీస్తు మరి లోకానికి వచ్చాడని స్పష్టంగా మనకు రాయబడినప్పటికీ కూడా తండ్రిని అంటే దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఈరోజు క్రైస్తవ సమాజంలోనే బోధకులుగా పిలువబడుతున్నవారు. వాళ్ళ యొక్క పరిచర్యలు ఆకాశాన్ని అంటిన పరిచర్యలు ఉన్నాయి ఈరోజు. అదే బోధ అనుకుంటున్నాం మనం. నిజానికి అనేకమైన అబద్ధ బోధకులు బయలుదేరి ఉన్నారని దేవుళ్ళు మరి దేవుడు ఎప్పుడో మరి మనకు ఆ మాటలు తెలియజేసినప్పటికీ అబద్ధ బోధ అనేది అది సొంత మా కల్పితం అది కాదు. అబద్ధ బోధ అనేది బైబిల్లో నుంచి మనం వాడుతున్న మాట. అనేకులు అన్నాడు. మరి అనేకులు అన్నప్పుడు ఎందుకు ఆలోచన చేయడం లేదు ఈరోజు? ఎందుకు వ్యతిరేకిస్తున్న సత్యబోధన ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేకులు అంటే వాళ్ళకు వచ్చే లాభాలు మరి ఎక్కడైతే మిస్ అయిపోతాయని వాళ్ళ భయం, వారికి వచ్చే కానుకలు ఎక్కడ మిస్ అయిపోతాయని భయం, వారికి ఉన్న పేరు ప్రతిష్ట వాళ్ళకు మరి ఏదైతుందో వారు దాన్ని పోగొట్టుకుంటారని వారి భయం. కనుక ప్రేమ దేవుని వాళ్ళారా, మాకు ఏదో లాభం వస్తుందని ఈ విషయాలు మీకు చెప్పడం లేదు. మీరు ఆలోచించండి. వాక్యంలో ఉన్న ప్రతి విషయాన్ని ఆలోచించినప్పుడు మనము నిజమైన దేవుణ్ణి ఎరుగుతాం. దేవుణ్ణి ఎరగకపోతే మాత్రము ప్రతి ఒక్కరూ ఈరోజు మరి శిక్షకు వెళ్ళిపోతున్నారు. ఆ మాట కూడా రాయబడ్డదండి. చూడండి, రెండో తెస్సలోనికి రాసిన పత్రిక చూడండి, రెండో తెలస్ తెస్సలోనికలకు మొదటి అధ్యాయము, రెండో తెస్సలోనికీయులకు రెండో మరి మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం. ప్రభు అయిన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో పరలోకము నుండి అగ్నిజ్వాలలో ప్రత్యక్షమై దేవుణ్ణి నెరగని వానికి మన ప్రభువైన యేసుక్రీస్తు లోబడిన వారికి ప్రతిదండన. ఏమండి, దేవుణ్ణి ఎరగని వాళ్లకు, ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకు లోబడిన వాళ్లకు ప్రతిదండన అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఎరగడం అంటే దేవుడు ఏమై ఉన్నాడు బైబిల్లో అని ఎరగడం, యేసుక్రీస్తు ఏమై ఉన్నాడు అని ఎరగడం, అదే నిత్య జీవము. వాళ్ళు ఏం చెప్పారు మనకు, వాటిని మనము ఎరిగితే వాటిని మనము పాటించడం బట్టి, వాటిని చేయడం బట్టి మనం నిత్య జీవం పొందుకుంటాం తప్ప, మరి మొట్టమొదటిగానే బోధ విషయంలో నువ్వు తప్పు అయిపోయినప్పుడు ఇంకా నువ్వు ఎన్ని చెప్పి ఏం లాభం? బోధాన్ని కరెక్ట్ లేనప్పుడు ఇంకా ఏ నీ నీతి ఉపదేశాలు చెప్పిన ఏం లాభం? మనుషులు కల్పించిన పద్ధతులు దైవ ఉపదేశములని బోధించుచు నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు అంటాడు. మనుషులు కల్పించిన పద్ధతులు ఈరోజు ఎన్నో మరి క్రైస్తవ సమాజంలో ఉంటున్నాయి. కనుక వీటన్నిటిని మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఈ యొక్క Church of Christ doctrine of Christ ministry అని పెట్టడం ఎందుకంటే క్రీస్తు పునాది మీద మనం క్రీస్తు యొక్క ఏదైతే ఆ మూలరాతి ఎవరైతే యేసుక్రీస్తున్నాడో, ఎవరైతే అపోస్తుల్లో వేసిన పునాది అవుతుందో దాని మీద కట్టబడినప్పుడే మనము క్రీస్తు సంఘం అవుతాం, క్రీస్తు బోధ పరిచారకులం అవుతాం. కానీ మన ఇష్టసారంగా మనము మనం పేర్లు పెట్టేసుకుని సంఘాలకు ముందుకెళ్ళిపోయినట్లయితే మరి పేరు పెట్టుకున్నట్లునే తప్పున్నప్పుడు ఇంకా నువ్వు బోధ ఏం చేస్తున్నావు నువ్వు? కనుక ప్రేమణ దేవుడు ద్వారా దేవుణ్ణి ఎరగని వారికి అంట ప్రతిదండన. దేవుణ్ణి ఎరగని వారికి మరి ఇక్కడ ప్రతిదండన అనేది విషయం మనము చూస్తున్నాం. కానీ జాగ్రత్తగా గమనించండి, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నాడు. మరి ఇలాంటి మనము ఆలోచన చేయగలిగితే సత్యబోధను అనేకులకు సత్యంగా వివరించి అనేకుల్ని రక్షించగల రక్షించి మరి పరలోకంలోనికి చేర్చగల మరి గొప్ప మరి మనము ఈ ఈ లోకంలో దేవుడి యొక్క సేవకులుగా మనము మిగులుతాం. కానీ ఇష్టం ఉన్నట్లు మనం చేయడం బట్టి అది అబద్ధం అవుతుంది, అపార్థం అవుతుంది. కనుక ఆలోచించండి. ఇంకా ఎన్నో విషయాలు దినదినం మనము ఈ యొక్క ఫేస్బుక్ ద్వారా ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దేవుని కృపను బట్టి మరి ఈ యొక్క పరిచయం గురించి మరి అందరూ ప్రార్థన చేయండి దినదినము. ఈ యొక్క సమయము మరి కొన్ని కొన్ని విషయాలు మరి యేసుక్రీస్తును దేవుణ్ణి ఎరగడం అనే విషయాల్ని మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్.